నమస్తే అందరికీ, welcome back to tangkumarchef channel. పచ్చిపులుసు ఎవరికి ఇష్టమో చెప్పండి. ఈరోజు మనం పచ్చిపులుసు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. పచ్చిపులుసుకు కావలసిన పదార్థాలు:
ఒక బౌల్ తీసుకుని అందులో కొంచెం చింతపండు వేసుకోండి. అలాగే ఆ చింతపండుతో వాటర్ అనేది కొంచెం 5 నిమిషాల పాటు నాననివ్వండి. ఆనియన్స్ ఇలా సన్నగా లేయర్తో వచ్చే విధంగా కట్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. నేను ఈ చారు కోసం ఒక 3 తీసుకున్నాను. మీరు 3 కానీ 4 కానీ తీసుకోవచ్చు. అదేవిధంగా పచ్చిమిర్చి అనేది ఇలా మధ్యలో కట్ చేసి ఇలా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని
అలాగే పులుసులో వేయడానికి ఇలా చిన్నగా సన్న లేయర్తో వచ్చేటట్టుగా మీరు కట్ చేసి పక్కన అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఆ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత రెడ్ మిర్చి అనేది మీకు బయట దొరుకుతుంది, లేకపోతే పచ్చిమిర్చి వేసుకున్నా ఏం కాదు. ఎల్లిపాయని దంచుకోవాలి.
పచ్చి పులుసు అనేది ఇలా చిక్కగా ఉండేటట్టు మీరు చూసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ఇది మనం వడబోసుకోవాల్సి ఉంటుంది. చింతపండు రాకుండా మనం చెయ్యి అడ్డం పెట్టి, చూసారు కదా ఎలాగైతే నేను పోస్తున్నానో ఆ విధంగా మీరు చెయ్యి అడ్డం పెట్టి పులుసు అనేది ఒక గిన్నెలో ఉంచుకోవాల్సి ఉంటుంది. చింతపండు రెమ్మలు కింద పడకుండా ఇలా చేసిన తర్వాత ఆ పులుసు అనేది పక్కన అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. తరువాత ఆనియన్స్ అనేది ఇలా మనం బాగా కంప్రెస్ చేస్తూ ఆనియన్స్ అయితే దాంట్లో వేయాల్సి ఉంటుంది. చూసారు కదా, ఆ విధంగా మీరు, నేను ఇలా ఎందుకు చేస్తున్నానంటే ఇలా సింగిల్ సింగిల్ లేయర్తోను దాంట్లో చారులో వేస్తే చాలా మంచిగా మన పంటికి చాలా మంచిగా తాకుతుంది. అలాగే మనం కట్ చేసిన పచ్చిమిర్చి అనేది ఇలా చల్లుకోవాలి చారులో. అలాగే చిల్లీ పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దీంట్లో వేసుకోవాలి. ఇది వేస్తే చాలా రుచిగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 10 సెకండ్ల పాటు తిప్పుతూ ఉండాలి. అలా తిప్పిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది ప్యాన్లో వేయాల్సి ఉంటుంది. అలా వేసిన తర్వాత మనకు జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయాలి. తర్వాత తర్వాత గ్రీన్ చిల్లీ అనేది మనం తాలింపుకు వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇది చాలా లో ఫ్లేమ్లో చేసుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో చేసుకుంటే మాడే అవకాశం ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో చాలా బెటర్. అలాగే మనం దంచిన గార్లిక్ అనేది అందులో వేసి కలపాల్సి ఉంటుంది. అలాగే రెడ్ మిర్చి అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఇది కలుపుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఆనియన్స్ అనేది దాంట్లో వేసి అలా తిప్పుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత కరివేపాకు అనేది ఇలా పైన చల్లుకోవాలి. తర్వాత ఇది గోలే విధంగా చిన్నగా అటు ఇటు అనుకోవాలి. ఇలా గోలిన తర్వాత ఈ ఆకులు అనేది గట్టిగా ఉండాలి. గోలిన తర్వాత పసుపు అనేది ఒక చిటికెడు పసుపు అనేది వేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసిన చారు అనేది ఇందులో పోసుకొని ఇక దింపుకొని వడ్డన చేసుకోవడమే. చూసారుగా ఈ వీడియో.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe my channel. Thanks for watching.